ఫ్రెండ్స్, అందరికీ హాయ్, నమస్తే. ఒక చిన్న మాట చెప్పాలనుకుంటున్నాను. ఇందులో ఎవరిని కించపరిచే ఉద్దేశం అయితే కాదు. ఒక చిన్న మాట. డబ్బు సహాయం చేయకపోవచ్చు, కానీ ఒక మాట సహాయం అయితే ప్రతి ఒక్క మనిషికి చాలా ఇంపార్టెంట్. చాలా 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 రెస్పెక్ట్ ఇవ్వాలి. ఎదుటివాడిని చులకన భావం చూడటం కూడా చాలా తప్పే. ఎందుకంటే నీకు సహాయం చెయ్యడానికి చేతులు రాకపోయినా బట్ నువ్వు ఒకరికి మాత్రం హాని తలపెట్టకూడదు. నువ్వు సహాయం చేయకపోయినా పర్వాలేదు, ఒకరికి మాత్రం హాని తలపెట్టకూడదు. చిన్న మాట ఒక మనిషిని బ్రతికించేదై ఉండాలి. అలా మాటకు అంత వాల్యుబుల్, అంత వాల్యూ, అంత విలువ ఉంది ఒక చిన్న మాటకి. మాటే ఒక మనిషిని చంపేసేంత ఎదిగి కింది స్థాయికి దిగజారడానికి గల కారణం మాటే అవుతుంది. బట్ ఒక మనిషి బ్రతికించడానికి గల కారణం మాటే అవుతుంది. బట్ ఒక వ్యక్తిని అనే ముందు ఏదైనా ఆచి చూచి జాగ్రత్తగా మాట్లాడాలి. మాటకు చాలా గొప్పతనం ఉంది ఫ్రెండ్స్. ఎందుకంటే ఎదుటివాడిని కించపరిచే చులకన భావం మాత్రం ఉండకూడదు. అలా ఉన్నదంటే అసలు నువ్వు చదువుకున్న చదువు ఎక్కడ పోయింది? ఏంటి అసలు? అందరికీ ఒక చిన్న విన్నపం, అందరు చాలా గౌరవంగా మాట్లాడాలి, అంతే. వారిని బట్టలు చూసి రెస్పెక్ట్ ఇవ్వడం కాదు, వాడి మనసును చూసి రెస్పెక్ట్ ఇవ్వాలి. ఎదుటివారు ఎంత స్థాయిలో అంటే వాళ్ళు ఎంత తక్కువ వాళ్ళైనా సరే నువ్వు మనస్ఫూర్తిగా నోరార మనస్ఫూర్తిగా పలకరించే తత్వం ఉండాలి. మనసులో ఒకటి పెట్టుకొని బయటికి ఒక రకంగా కుళ్ళు తత్వం అని అంటారు కదా, ఆ కుళ్ళు తత్వంతో పలకరించడం చాలా తప్పు. ఎదుటి వారిని ఎవరినైనా సరే బట్ వాళ్ళకి రెస్పెక్ట్ ఇవ్వాలి, గౌరవించాలి. నువ్వు ఎదుటివారిని గౌరవిస్తే ఆ గౌరవం తిరిగి మనకే వస్తుంది. బట్ మంచి చేస్తే మంచి, చెడు చేస్తే చెడు. బట్ ఈ రోజుల్లో మంచి చేయకపోయినా పర్వాలేదు, దయచేసి చెడు మాత్రం ఎవ్వరికి హాని తలపెట్టకండి. మంచి చెయ్యి, నువ్వు ఎక్కడున్నా సరే ఆ మంచి నీ కోసం ఖచ్చితంగా తిరిగి మంచి జరుగుతుందనే కాన్సెప్ట్ తోటే మాత్రమే ఉండాలి. చెడు మాత్రం హాని తలపెట్టకూడదు. దయచేసి మంచి వాళ్ళకి ఎప్పుడు మంచి జరుగుతుంది, చెడ్డ వాళ్ళకు కూడా మంచి దారిలో నడిపించేటట్టుగా చెయ్యాలని ఆ దేవుడికి ప్రార్థించాలి, ప్రార్థిద్దాం. ఖచ్చితంగా మంచి జరుగుతుంది. ధర్మం అంటే ధర్మం వైపు నడిస్తే ఎంతటి పనైనా సాధ్యమవుతుంది అని ఒక చిన్న నమ్మకం అయితే ఉంది. బట్ న్యాయం వైపే నడవాలి. అయ్యో న్యాయం జరగట్లేదే ఎందుకు అని క్వశ్చన్ మార్క్ ఉండిపోతుంది కొంతమందికి. బట్ ఆ క్వశ్చన్ మార్క్ ఏం కాదు, బట్ కొంచెం ఓపిక పట్టాలి, మంచి జరుగుతుంది, 100% మంచి జరుగుతుంది.